Medical కాలేజీల విషయంలో పవన్ కళ్యాణ్ చారిత్రక తప్పిదం చేస్తున్నారా అంటే అవుననే సమాధానం రాజకీయ వర్గాల్లో వినిపిస్తుంది. ఎందుకంటే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ప్రైవేటు వారికి మెడికల్ కాలేజీలను అప్పగించాలని నిర్ణయం తీసుకున్నా సరే పవన్ కళ్యాణ్ ప్రశ్నించడం లేదు, ఆ అంశం గురించి ఎక్కడ మాట్లాడడం లేదు. గతంలో అనేక అంశాల గురించి మాట్లాడారు, మహిళల అక్రమ రవాణా గురించి మాట్లాడారు, మహిళలు అదృశ్యం అవుతున్నారంటూ మాట్లాడారు, రేషన్ బియ్యం అక్రమంగా రవాణా జరుగుతోందంటూ మాట్లాడారు. అనేక అంశాలపై మాట్లాడిన పవన్ కళ్యాణ్ పేద ప్రజల జీవితాలను ప్రభావితం చేసే మెడికల్ కాలేజీల అంశం గురించి మాత్రం మాట్లాడడం లేదు. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం కూడా ఇందుకు స్పష్టత ఇవ్వడం లేదు. వైఎస్ఆర్సీపీ ఆరోపణలు చేస్తోంది, ప్రైవేటీకరణ చేస్తున్నారని ప్రతిపక్షాలు ఆరోపణ చేస్తున్నారు. కానీ త్రిబుల్ పి మోడల్లో తాము కాలేజీలను నిర్మించబోతున్నామని తెలుగుదేశం కూటమి ప్రభుత్వం చెబుతోంది. త్రిబుల్ పి మోడల్ అంటే ప్రైవేటీకరణ కాదా అని వైఎస్ఆర్సీపీ ప్రశ్నిస్తోంది. కాదని తెలుగుదేశం కూటమి ప్రభుత్వం గ్యారెంటీ ఇవ్వగలదా? రూపాయి కూడా పేదల నుంచి వైద్యం కోసం వసూలు చేయమని గ్యారెంటీ ఇవ్వగలదా? రూపాయి కూడా వైద్య విద్యార్థుల నుంచి వసూలు చేయకుండా ఇప్పుడు ఎలాగైతే ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో రిజర్వేషన్ ప్రాతిపదికగా సీట్లు ఇస్తున్నారో అదేవిధంగా త్రిబుల్ పి మోడల్లో నిర్మించబోయే ఆసుపత్రులలో కూడా, కాలేజీల్లో కూడా అదే విధంగా మెడికల్ సీట్లు ఇస్తారా అన్న ప్రశ్న వినిపిస్తోంది. అదే సమయంలో ఏ రకమైనటువంటి రుసుము భవిష్యత్తులో వసూలు చేయబోము త్రిపుల్ పి మోడల్లో నిర్మించినటువంటి ఈ ఆసుపత్రుల్లో, ఈ కాలేజీల్లో అన్ని తెలుగుదేశం కూటమి ప్రభుత్వం హామీ ఇవ్వగలదా అని వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రశ్నిస్తున్నారు. కానీ తెలుగుదేశం పార్టీ నుంచి మాత్రం ఎలాంటి స్పష్టత లేదు. ఇటీవల తెలుగుదేశం పార్టీ నుంచి కొంత రుసుము వసూలు చేస్తారు నామమాత్రంగా అంటూ ఒక ప్రకటన వెలువడింది. అది అనఫిషియల్గా వారి సోషల్ మీడియా అకౌంట్లలో హల్చల్ చేసింది. అయితే తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి చెప్పుకోవడానికి ఏమీ లేదు. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం పేద ప్రజలకు దక్కాల్సినటువంటి వైద్యాన్ని ప్రైవేటు పరం చేయబోతోంది, వారికి భారంగా మారబోతోంది. ఇలాంటి సందర్భంలోనే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం పైన పవన్ కళ్యాణ్ స్పందించాలి, మాట్లాడాలి. లేదంటే భవిష్యత్ తరాలు పవన్ కళ్యాణ్ కూడా క్షమించవు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అభిమానులు చాలా మంది పవన్ కళ్యాణ్ నిజాయితీపరుడు, అవినీతి మరక అంటని నాయకుడు, ప్రజలకు ఏదో చేయాలని రాజకీయాల్లోకి వచ్చాడు. అలాంటి వ్యక్తి ఇలాంటి కీలక అంశంలో ప్రజల జీవితాలపైన ప్రభావం చూపే అంశాలపై మాట్లాడకపోవడం అన్నది పవన్ కళ్యాణ్ అభిమానులకు కూడా ఆగ్రహం తెప్పించే అంశం, అసహ్యం కలిగించే అంశం. ఎందుకంటే ప్రజల జీవితాల్లో ఇది చాలా తీవ్రమైనటువంటి ప్రభావం చూపుతుంది. అందులో పవన్ కళ్యాణ్ అభిమానులు ఉంటారు, పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి పార్టీ వారు ఉంటారు, అన్ని వర్గాల వారు ఇందులో ఉంటారు, అన్ని వర్గాల పేదలు మధ్యతరగతులు ఉంటారు. కాబట్టి పవన్ కళ్యాణ్ ఈ అంశంపై స్పందించాలి, ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరును ఎండగట్టాలి. మరోవైపు పవన్ కళ్యాణ్ కూడా ఇంత సైలెంట్ గా ఉన్నారంటే పవన్ కళ్యాణ్ ఇందులో ఏమైనా హస్తం ఉందా అన్న ఒక చర్చ కూడా రాజకీయ వర్గాల్లో జరుగుతుంది. పవన్ కళ్యాణ్ తనకు సంబంధించినటువంటి వారికి మెడికల్ కాలేజీలను అప్పగించడానికి ఈ విధమైనటువంటి మౌనం పాటిస్తున్నారా అన్న చర్చ కూడా జరుగుతుంది. పవన్ కళ్యాణ్ చుట్టూ ఉన్నవారు ఆ విధంగా మంత్రాంగం నడుపుతున్నారు, పవన్ కళ్యాణ్ ని అవినీతి రొచ్చులోకి లాగుతున్నారు, పవన్ కళ్యాణ్ కి అవినీతి మరక అంటించడానికి ప్రయత్నం చేస్తున్నారు అన్నది రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్నటువంటి మాట. పవన్ కళ్యాణ్ వాటి నుంచి దూరంగా ఉండాలి, ఆ రొచ్చులోకి వెళ్ళకూడదు, ఆ మరక అంటించుకోకూడదు. నిజాయితీ గల నాయకుడిగా పవన్ కళ్యాణ్ తన పేరును నిలుపుకోవాలన్నది జన సైనికుల వాదన. కానీ పవన్ కళ్యాణ్ యథాలాపంగా చంద్రబాబు లాగా ముందుకు వెళ్తారా? పవన్ కళ్యాణ్ తనకంటూ ఒక వ్యక్తిత్వాన్ని నిర్మించుకుంటారా? తాను అందరిలాంటి రాజకీయ నాయకుడు కాదు అన్న విషయాన్ని పవన్ కళ్యాణ్ నిరూపించుకుంటారా? ఈ అంశం పైన స్పందిస్తారా? స్పందించి ఈ చారిత్రక తప్పిదాన్ని సరిచేస్తారా అన్న ఒక ప్రశ్న రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది.